గుడ్ ఈవినింగ్ అందరికీ, ధమాకా మోటో డీల్స్కి మరోసారి స్వాగతం. ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి ఇంకో వెహికల్ అయితే తీసుకొచ్చానండి. ఇది చూసుకుంటే కనుక 2016 మోడల్ బ్రీజా అండి. 2016 మోడల్ బ్రీజా వీడిఐ ఆప్షనల్ అండి. ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది దీని లోపల. వెహికల్ అయితే ఫ్రెండ్స్ మనకి బంపర్ టు బంపర్ అన్టచ్, చాలా నీట్ అండ్ క్లీన్గా వెల్ మెయింటైన్ కార్ అండి. బ్రహ్మాండంగా ఉంది బండి. ఓకే, ఎటువంటి స్క్రాచెస్ గిచ్చెస్ లేవు. టైర్లు చూసుకుంటే కనుక 4 టైర్లు అయితే మనకి ఒక 40% టైర్లు అయితే ఉన్నాయి. 30-40% టైర్లు అయితే ఉన్నాయండి. 30-40% టైర్లు అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా స్క్రాచెస్ గీచెస్ ఏం లేవు. బయట నుంచి కూడా లోపల నుంచి కూడా చూసుకోవచ్చండి. 85,000 మాత్రం నడిచిందండి బండి. 85,000 అయితే నడిచింది, చూసుకోవచ్చు మీరు. ఓకే, 85,000 అయితే నడిచింది బండి. దీంట్లో చూసుకుంటే కనుక ఎయిర్ బ్యాగ్లు అయితే వస్తాయండి. ఓకే, వీడియో ఆప్షనల్ అనమాట. సీట్ కవర్లు గీట్ కవర్లు అన్నీ కూడా బాగానే ఉన్నాయండి. ఎక్కడ కూడా డ్యామేజ్ గిమేజ్ ఏం లేవు. మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చాను, చూడొచ్చు మీరు. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది ఆల్రెడీ. గేర్ నాబ్ కూడా చూసుకోవచ్చు ఎంత నీట్గా అయితే ఉందో. స్టీరింగ్ కూడా చూసుకోవచ్చు అండి. సెంట్రల్ లాక్ సిస్టమ్ అయితే వస్తుంది. 4 పవర్ విండోస్ అయితే వస్తాయి బండి లోపల. చూసుకోవచ్చు, అక్కడంతా కూడా ఒరిజినల్గా అలానే ఉందండి. ఓకే, పిల్లర్స్ అన్నీ కూడా ఒరిజినల్, ఎక్కడ కూడా ఓపెన్ అవ్వడం అలాంటివి ఏం లేదు. పంచెస్ గించెస్ ఓపెన్ అవ్వడం అలాంటివి ఏం లేదు. బండి అంతా క్లీన్గా నీట్గా ఉందండి. ఓకే, ఒకసారి వెనకాల కూడా చూద్దాం ఎలా ఉందనేది. బ్యాక్ సైడ్ కూడా చూసుకుని బ్యాక్ సైడ్ కూడా ఇదే పరిస్థితి. సీట్ కవర్లు కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం జరగలేదండి. బండి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకే, 100% డెఫినెట్గా మంచి వెహికల్, మంచి ప్రైజు. ఒకసారి మొత్తం బండి మొత్తం చూపిస్తాను మీకు నేను, చూడండి బండి మొత్తం చూడండి. దాని తర్వాత ఇంజన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాను. స్క్రాచ్లెస్ వెహికల్ అండి. Okay, manual vehicle, 2016 model, VD optional అనమాట. ఓకే, దీని స్టెప్ని కూడా ఒకసారి చూసుకుందాం ఎలా ఉందనేది. స్టెప్ని కూడా బాగానే ఉందండి, మంచి బటన్ అయితే ఉంది. ఓకే, స్టెప్ని కూడా మంచి బటన్ అయితే ఉంది ప్రజెంట్ అయితే. ఓకే, అది విషయము. క్లీన్గా అయితే ఉందో. ఓకే, అంతా కూడా ఒరిజినల్గానే ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు. ఓపెన్ గిపెన్ అయితే లేదు. అన్నీ కూడా పంచెస్ గించెస్ అన్నీ కూడా ఒరిజినల్గా అలానే ఉన్నాయి. ఓకే, మొత్తం ఒరిజినల్ కాదు, పంచెస్ మొత్తం కూడా ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి, చూడొచ్చు మీరు. ఓకే, ఇటు సైడ్ కూడా ఒకసారి చూడండి, ఇటు సైడ్ కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. ఓకే, బండి మొత్తం కూడా చూడండి ఎలా ఉందనేది. నీట్గా ఉంది బండి, బాగుంది, క్లీన్గా ఉంది బండి అయితే టోటల్గా. జస్ట్ బంపర్లు అయితే కనుక అక్కడ టచ్అప్లు అయితే అయి ఉంటాయండి. అంతకు మించి బండి అయితే టోటల్ ఒరిజినల్ బాడీ మొత్తం కూడా. ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. ఒకసారి ఇంజిన్ కూడా చూసుకోండి. అన్ని ఆప్రాన్స్ అన్నీ కూడా కంపెనీ పేస్టెడ్ అవుతున్నాయండి. కంపెనీ పేస్ట్తో వచ్చిన ఆప్రాన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక్కడ కూడా మొత్తం ఒరిజినల్గానే ఉంది. ఎవరు గాడి స్టార్ట్ కరో, గాడి స్టార్ట్ కరో. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అయింది, చూసారు కదా. బండి అయితే ఫ్రెండ్స్ మనకి పర్ఫెక్ట్గానే ఉందండి. ఎక్కడ డ్యామేజ్ గిమేజ్ ఏం లేదు, క్లీన్గా ఉంది బండి అయితే. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, అంతా ఒరిజినల్గానే ఉంది. పీసులు గీసులు ఏం చేంజ్ చేయలేదు. పట్టి కూడా ఒరిజినల్ అండి, కంపెనీ పట్టి. ఓకే, బానెట్ అంతా కూడా ఒరిజినల్గానే ఉంది, చూడొచ్చు మీరు.
ఇదే విషయం. బండి అయితే చూడండి, ఇంకా బండి అయితే బాగుందండి. ఓకే, బండి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి 4,75,000 అండి ఆస్కింగ్ ప్రైస్. లిటిల్ బిట్ ఒక 5,000 10,000 ఆన్ టేబుల్ అయితే తగ్గేదానికి అవకాశం ఉంది. ఓకే, ఎక్కువ వ్యత్యాసాలు ఏం రావు మనం పెట్టే ప్రైజుల్లో. ఆలోచించుకొని ఫోన్ చేయండి, ఫస్ట్ డిసైడ్ అయ్యి ఫోన్ చేయండి. ఇది విషయము. టైర్లు అయితే మనకి ఒక 30% అయితే టైర్లు, 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ కూడా ఆల్మోస్ట్ సగం పైనే ఉందండి. స్టెప్నీ అయితే ఆల్మోస్ట్ మంచి బటనే ఉంది. మనకి బంపర్లు అయితే కనుక టచ్అప్లు అయితే అయినాయి, మిగతా బాడీ మొత్తం ఒరిజినల్గా ఉంది. ఓకే, ఎవరికైనా తక్కువ బడ్జెట్లో బ్రిజా కావాలనుకునే వాళ్ళకి సూట్ అవుతుంది. ఢిల్లీ రిజిస్ట్రేషన్ బండి ఢిల్లీలోనే ఉందండి. ఓకే, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మంచి ప్రైస్లో అయితే తీసుకొచ్చాను. ఓకే, నా ఫోన్ నెంబర్ వచ్చేసి 9703865401 అండి. డిస్క్రిప్షన్లో కూడా అయితే నా నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా, కాల్ చేయండి. Thank you so much, ధన్యవాదములు.